జమిలీ బిల్లును జేపీసీకి పంపేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. రేపు లోక్సభలో జేపీసీ ఏర్పాటు ప్రతిపాదనను ప్రవేశపెట్టనున్నారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ఇరవై ఒక్క మంది లోక్సభ ఎంపీలు, పది మంది రాజ్యసభ ఎంపీలను జేపీసీకి ప్రతిపాదించనున్నారు. జమిలీ బిల్లుపై సంప్రదింపులు అధ్యయనం చేయనుంది ఈ కమిటీ. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో బీజేపీ నుంచి అనురాగ్ ఠాకూర్, బన్సూరి స్వరాజ్ కు, కాంగ్రెస్ నుంచి ప్రియాంక గాంధీ, మనీష్ తివారీకి చోటు దక్కింది. ఇక ఏపీ నుంచి సీఎం రమేష్, బాలశౌరి, హరీష్ బాలయోగి ఈ కమిటీలో మెంబర్లుగా ఉన్నారు. రాజ్యసభ సభ్యుల పేర్లు ప్రకటించిన తర్వాత జేపీసీ చైర్మన్ పేరు కమిటీని ప్రకటించనుంది కేంద్రం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi
Yes, one nation one election బిల్లుకు సంబంధించి నిన్న పార్లమెంట్ లో బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత జేపీసీకి పంపాలన్న డిమాండ్ కు అనుగుణంగా కేంద్రం అందుకు అంగీకరిస్తూ సంయుక్త పార్లమెంటరీ ఇటు స్థాయి సంఘానికి దీన్ని పంపేందుకు సిద్ధమైంది. రేపు లోక్సభలో జేపీసీకి సంబంధించిన ప్రతిపాదనను కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ప్రవేశపెట్టబోతున్నారు. మొత్తం ముప్పై ఒక్క మంది సభ్యులతో ఇందులో ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యులు ఉంటారు, అలాగే పది మంది రాజ్యసభ సభ్యులు ఉంటారు. ఇప్పటికే ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యుల్ని జేపీసీకి ఇటు కేంద్రం ప్రతిపాదించడం జరిగింది. ఇటు కాంగ్రెస్, బీజేపీ, కాంగ్రెస్, అలాగే సమాజ్వాదీ పార్టీ, ఇటు టీడీపీ, ఇటు టీఎంసీ, ఈ విధంగా ముఖ్యంగా శివసేన ఏక్నాథ్ షిండే వర్గం, శివసేన యూటీపీ వర్గం, ఈ విధంగా లోక్సభ నుంచి వివిధ పార్టీల సంఖ్యాబల ఆధారంగా ఇటు జేపీసీలో సభ్యులకు స్థానం దక్కడం జరిగింది. ప్రధానంగా ఇటు ఏపీ నుంచి ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న ఏపీ నుంచి ముగ్గురు సభ్యులు ఇటు బీజేపీ, జనసేన, అలాగే టీడీపీ నుంచి ముగ్గురు సభ్యులు ఉండబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఆ బాలశౌరి జనసేన పార్టీ నుంచి, అలాగే హరీష్ బాలయోగి టీడీపీ నుంచి, సీఎం రమేష్ బీజేపీ నుంచి ఉండబోతున్నారు.
గోపి
అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ ఇటు మనీష్ తివారీతో పాటుగా ప్రియాంక గాంధీ ఉండబోతున్నారు. అలాగే సంబిత్ పాత్ర బీజేడీ నుంచి, అలాగే ఇటు అనురాగ్ ఠాకూర్, అలాగే పురుషోత్తం రూపాల ఇటు వీర బీజేపీ నుంచి ఉండబోతున్నారు. సో పది మంది రాజ్యసభ సభ్యుల పేర్లు ప్రతిపాదించాల్సి ఉంది.
గోపి
రేపు రాజ్యసభ పేర్లు ప్రకటించిన తర్వాత మొత్తం కమిటీకి చైర్మన్ గా ఎవరు వ్యవహరిస్తారు, ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా రేపు కేంద్రం ప్రకటించబోతోంది.
అంటే గోపి, కమిటీ ఒకసారి ఏర్పడిన తర్వాత కమిటీ ముందున్న ప్రతిపాదనలు ఏంటి, కమిటీ ఏం చేయబోతుంది?
ఎస్ సార్, జమిలీ ఎన్నికల నిర్వహ బిల్లులో ఉన్న ముఖ్యంగా అంశాలని కమిటీ అధ్యయనం చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న అంశాల పట్ల ముఖ్యంగా జేపీసీలో ఉన్న సభ్యులు అభ్యంతరాలు వ్యక్తం చేసి వీటిని మార్చాలి అని చెప్పి సూచిస్తే కనుక ఇటు న్యాయశాఖ ఈ బిల్లుకు సంబంధించి బిల్లుపై చర్చ జరిగినప్పుడు సవరణలు ప్రతిపాదించడం జరుగుతుంది. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఉన్న సభ్యులు బిల్లులో చేయాల్సిన మార్పులు, ఈ జమిలీ ఎన్నికలు సాధ్యాసాధ్యాలకు సంబంధించి న్యాయశాఖ రూపొందించిన బిల్లుకు సంబంధించి అన్ని అంశాలని కూడా అధ్యయనం చేసిన తర్వాత నివేదికను పార్లమెంట్ కు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ నివేదిక పైన కూడా పార్లమెంట్ లో బిల్లుపై చర్చ సందర్భంగా జేపీసీ ఇచ్చిన సిఫార్సులు, సూచనల పైన కూడా చర్చ అనేది జరగడం జరుగుతుంది. అయితే మెజార్టీ సభ్యులు ముఖ్యంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఇచ్చిన సిఫార్సులనే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా బీజేపీకి సంఖ్యాబలం అధికంగా ఉంది కాబట్టి బీజేపీ నుంచే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి చైర్మన్ ని రేపు ముఖ్యంగా నియమించడం జరుగుతుంది. ఎవరు చైర్మన్ గా వ్యవహరిస్తారనేది కూడా రేపు తెలియబోతోంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి అత్యధిక మంది సభ్యులు ఇందులో ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఉన్న లోక్సభకు సంబంధించి కానీ వచ్చిన పేర్లను చూస్తే కనుక మెజారిటీ సభ్యులు ఎన్డీఏ కూటమి సంబంధించిన ఎంపీలే ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే అన్ని పార్టీలకు సంబంధించి దీనిపై ఒక చర్చ జరగాలని ప్రధాని కేబినెట్ లో డిసెంబర్ పన్నెండు ఆమోదం పొందిన సందర్భంగానే దీన్ని జేపీసీకి పంపించి అందరి అభిప్రాయాలు తెలుసుకుని ఒక చర్చ జరగాలి దేశవ్యాప్తంగా దీనిపైన.
Okay
ఇది రెండు వేల ఇరవై తొమ్మిదికి అమలు చేస్తారా లేక ముప్పై నాలుగుకి అమలు చేస్తారా, వీటికి సంబంధించి స్పష్టత రావాల్సి ఉంది కాబట్టి సో జేపీసీలో ముఖ్యంగా రాష్ట్రపతికి అలాగే ఎన్నికల కమిషన్ కి అత్యధిక అధికారాలను కట్టబెట్టారు.
right
ముఖ్యంగా ప్రభుత్వం ఎన్నుకున్న ప్రభుత్వం ఎన్నుకున్న పార్టీల్ని ముఖ్యంగా రద్దు చేసే అధికారం పార్లమెంటుకు లేదంటూ కూడా కాంగ్రెస్ అలాగే విపక్షాలు ఈ బిల్లు పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సో జేపీసీ ఎటువంటి సిఫార్సులు చేస్తుంది, అలాగే ఈ బిల్లులో ఎటువంటి మార్పులను కేంద్రం తదుపరి తీసుకుంటుంది అనేది కూడా మనం వేచి చూడాలి.
thank you Gopi for the updates.